నవ్వుకున్నాను అంతే. ఇస్తా ఇస్తా అన్నట్టున్నాను. ఇప్పుడు ఇక్కడ వినబడలేదన్నారు, అక్కడ తినేద్దు ఇప్పుడు నన్ను, అందుకే వినబడింది. కొంట ఫ్యామిలీ ప్యాక్ కొంట సరిపోద్దా? సైవాస్ డియర్, సైవాస్ అన్నీ కనిపెడతప్పా, ఎక్కడ చూసిందో చూడు. చూసా, బాగా నవ్వుకున్నావా? నేను చూసి షాకు, కామెంట్ చూసి అమ్మా అంటుంది సంగీత. ఏ జన్మలో బంధము చదువుతా, హైలైట్ చేస్తా. ఏ జన్మలో ఏ ఏ ఏ ఎన్నో జన్మల బంధమో శివ నీది నాది. మనం అమ్మ లైవ్లో కలిసాము. నువ్వు అందరినీ ఆప్యాయంగా పలకరించే గొప్ప మనసు శివ అది. అందరూ నా అనుకున్న మంచి మనసు మా శివది. శివ నువ్వు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని కోరుకుంటున్నాను. నేను చూసా అమ్మా అంటుంది సంగీత. నువ్వు చూసావా? మంచిగా రాసావు అమ్మ శివ గురించి. శివ నిజంగా అందరికీ కలుపుకోతనంగా ఉంటాడు, చక్కగా మాట్లాడతాడు. అందరూ మన లైవ్లో మంచివాళ్ళేనమ్మా, ఒకళ్ళు అని కాదు కానీ పేరు పేరున అందరినీ నేను చెప్పలేను. కానీ నిజంగా నా లైవ్ ఒక ఫ్యామిలీయే, అందుకే నాకు హ్యాపీ. రెండు అయ్యేసరికి ఇన్నాళ్ళ భయం వేసేది, రెండు అవుతుంటే లైవ్ పెట్టాలంటే భయపడేదాన్ని. ఇప్పుడు ఎప్పుడు పెడతానా, రెండు ఎప్పుడు అవుతుందా, రెండు ఎప్పుడు అవుతుందా అని కంగారు పడతాను అనమాట. అది thank you Devara, thank you. నేను చూసా అమ్మా. హాయ్, నువ్వు చూసావు. హాయ్ దేవి గారు తిన్నారా అంటున్నాడు మా దేవర. అల్లరి బాగా సైవాస డియర్ అంటుంది ఝాన్సీ. దేవరా thanks. Sivanaga అయ్యో శివ మనం ఒకటే ఓకేనా అంటున్నాడు దేవర. సతీష్ తమ్ముడు అయితే అసలు వదలను ప్రతి దాంట్లో కామెంట్. అవును సతీష్ పెడతాడు పాపం, మనమే ఇంకా నేనే అన్నట్లోకి వెళ్ళలేను కానీ లాస్ట్లో కోరుకో అని రాయాల్సింది. కొరుకుతా అన్నావు అన్నాడా? ఏమన్నాడు? కొరుకుతున్నాను. నేను చదివేశాను మామూలుగా, కోరుకుంటున్నాను. తప్పు పడుతుంది అబ్బా, నీకులాగా అందరూ కరెక్ట్గా రాయలేంగా. కొరుకుతా అన్నా. నేను చదివాను, నేను కరెక్ట్గానే చదివాను కదా, టైపింగ్ మిస్టేక్. నువ్వేంటి నీకులాగా మేము ఎక్కడ రాయగలం, టైప్ చేయగలం. సిస్టర్ ఏం కర్రీ అంటుంది ఝాన్సీ. అవును డియర్, నేను చూసాగా, నువ్వు చూసావు, అందరూ చూశారు. అక్కడ ఐస్ క్రీమ్ అడిగింది, ఏం చెయ్యాలి నేను? మిగతా అంతా చాలా బాగా రాశారు, thanks Devara అంటున్నారు. దొండకాయ కూర సాయిబాసత్ welcome Shiva Devara. Shiva తమ్ముడు I miss you తమ్ముడు అని మీ అక్క బాధపడుతుంది. మీ అక్క కామేశ్వరి అక్క. మేమందరం బాధపడట్లేదా? మేమందరం అయినా తన ప్రయోజకుడు కావాలి కదా మరి, మనం బాధపడితే ఎలా చెప్పు?
హ్యాపీగా చదువుకో అమ్మా అనాలి. ఇసు అక్క లైవ్ నుంచే పోతున్నా, అప్పుడప్పుడు వస్తా అక్క. ఇసు అక్క లైవ్ నుంచే పోతున్నా, అప్పుడప్పుడు వస్తా అక్క అంటున్నాడు. అదిగో అయ్యో రామా, వాళ్ళ అక్క ఏడ్చిందని వాళ్ళ తమ్ముడు ఏడుతున్నాడు. అవునా గా సంగీత అంటుంది. అవునుగా అంటుంది. తినేసాం అయిపోయింది ఝాన్సీ సిస్టర్, కూర లేదు అంట. సంగీత నవ్వుతుంది. డియర్ ఏం కర్రీ? అందరూ కూరలు తినేసారు, ఇప్పుడు ఏమి లేవు. ఇప్పుడు దేవరా దగ్గర ఉందంట ఐస్ క్రీమ్. నువ్వు శివ, నువ్వు ఎక్కడ ఉన్నా నా గుండెల్లో ఉంటావు శివ, మిస్ you bro. రోజు కనపడతాడమ్మా, ఏదో ఒక్కసారి పొన్న 2 రోజులకు 3 రోజులకు ఒకసారన్నా వస్తాడు. నువ్వు రోజు రమ్మా శివని చూద్దు కానీ. ఏమో పెద్దమ్మా వస్తుంది ఏడుపు అంటుంది. ఏ ఎక్కడికి వెళ్దాం, చదువుకోవద్దా? మీకన్నా నేను ఎక్కువ ఫీల్ అవుతా, కానీ పైకి అన్నాం, ముందు చదువు ముఖ్యం. సిస్టర్ గుద్దుతా అంటుంది. అమ్మా సాయివాస్ సంగీత. అయ్యో మా సీన్ వచ్చాడు. హాయ్ అమ్మా, సర్వే జనా సుఖినే భవంతు. Thank you thank you Scene Babu. Saivasa ఏంటి అంటుంది. అమ్మా అంటున్నాడు. ఇంకో మొన్న మన పేరు మర్చిపోయాను కదా మళ్ళీని, కిషోర్ వచ్చాడు, మిమ్మల్ని అందరినీ అడిగాడు, నిన్ను కూడా అడిగాడు. అయ్యో నా బుజ్జి ముక్కు బుద్ధి ఎత్తతా బుజ్జి ముక్కుని. ప్రపంచంలో నిన్ను ఎవరూ మార్చలేరు, ఎందుకంటే నిన్ను మార్చేది నువ్వు మాత్రమే. కరెక్ట్. గెలుపు కన్నా ఓటమి పాఠాలు నేర్పుతుంది. కరెక్ట్ అమ్మా, ఇది నిజంగా నేను పెట్టాను అనుకుంటా షార్ట్లో. అది మిమ్మల్ని మరింత దృఢంగా చేస్తుంది. కోరికలను అదుపులో పెట్టుకో.